Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆదం న్యూస్ ఛానల్ తరపున ఆ మహనీయునికి ఘన నివాళులు. ఇక వార్తల్లోకి వెళ్తే, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా ఈనాడు ఘనంగా జరుపుకుంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలలో పాల్గొన్న మంత్రి సంధ్యారాణి, మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కూటమి నాయకులతో కలిసి ఇబ్రహీంపట్నం భీమరాజుగుట్ట ఎస్సీ కమ్యూనిటీ హాల్ నందు అంబేద్కర్, జగ్జీవన్ రామ్ గార్ల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జగజ్జీవన్ రామ్ గారు. బడుగు బల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ రోజు మన మంత్రివర్యులు గుమ్మడి సంజయ్ రాణి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాలు నిర్భయంగా చూపిస్తుంది. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా ఈనాడు ఘనంగా జరుపుకుంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలలో పాల్గొన్న మంత్రి సంధ్యారాణి, మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కూటమి నాయకులతో కలిసి ఇబ్రహీంపట్నం భీమరాజుగుట్ట ఎస్సీ కమ్యూనిటీ హాల్ నందు అంబేద్కర్, జగ్జీవన్ రామ్ గార్ల విగ్రహాల వద్ద భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా 24వ డివిజన్ మున్సిపాలిటీ కౌన్సిలర్ పులి అరుణకుమారి, పులిదాసు వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జంపాల సీతారామయ్య, రావి ఫణి, చెన్నుబోయిన చిట్టిబాబు, చెరుమూలు నారాయణ, మైల సైదులు, ధరణికోట విజయలక్ష్మి కూటమి నాయకులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జగజ్జీవన్ రామ్ గారు. బడుగు బల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ రోజు మన మంత్రివర్యులు గుమ్మడి సంజయ్ రాణి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏమైతే పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అంబేద్కర్ మహాశయుడు రాజ్యాంగంలో ఎన్నో అంశాలు పొందుపరిచారు. 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా అనుకున్న మేర బడుగు బలహీన వర్గాల్లో పూర్తి అభివృద్ధి కనిపించడం లేదు. మనం అందరం ఆ మహనీయుని ఆశయ సాధన కోసం ఆయన బాటలో నడుస్తూ ఆయన ఏవైతే సమస్య
బైకులు ర్యాలీ చేద్దాం.